అయితే బేసికలీ నాని నుంచి ఒక మంచి లవ్ కావచ్చు, ఎమోషన్ ఎమోషనల్ మూవీస్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఇంత వైలెన్స్, దాంతోపాటు ది ప్యారడైజ్లో కూడా బూతులు, నాని ఎటుపోతున్నాడు అనే క్వశ్చన్ ఒకటి రైస్ అవుతుంది. దానికి ఏం చెప్తారు?
అవ్వదండి, మీకయింది అది అంతే. నేను నేను ఒక నిమిషం, నేను పదే పది సంవత్సరాల నుంచి వింటున్నానండి ఇది.
లేదు లేదు, చాలామంది మీ ఫ్యాన్స్ అన్నమాట.
నా ఇప్పుడు దసరా చేసినప్పుడు కానీ, ఇంకోటి దసరాలో ఎక్స్ట్రీమ్ వైలెన్స్ ఉంటుంది, లాస్ట్లో తలలు తెగిపోతాయి అదన్నా. And it's a blockbuster. And సరిపోదాలో చాలా సాలిడ్ వైలెన్స్ ఉంది, వీలో ఉంది ఇంతకుముందు వైలెన్స్.
అంటే వాటన్నిటికంటే మించి ఉంది ఇది.
అంతే మరి ఎదగాలి కదండి మనిషి, ఏ, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలిగా. So also it's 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 not about that basically. నే ఒక్- మీరు అన్నట్టు ఇందాక ఈ నాని సినిమా అంటే ఇది ఎక్స్పెక్ట్ చేస్తారన్నారు. నాని సినిమా అంటే మీరు యాక్చువల్లీ నా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తే నాకు తెలిసి నేను ఆడియన్స్కి అయితే I feel like stay connected. Nani ఇంత లాస్ట్ సినిమా లాగానో, నాని ఇంత ముందు చేసిన సినిమాలా కాకుండా కొత్త చేస్తాడని చూస్తానని నేను అనుకుంటున్నాను. అండ్ నా ఆడియన్స్ నాకు తెలుసు అని నేను నమ్మితే కనుక, అండ్ I think exactly అదే చేస్తున్నాను. So I think they will be very happy.